తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు నియోజకవర్గాన్ని అధ్యయనం చేయనున్న KL యూనివర్సిటీ ఆర్కిటెక్చర్ విద్యార్థులు. రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్ ప్రోత్సాహంతో అఖండ గోదావరి ప్రాజెక్టుపై అధ్యయనం చేయనున్న KL యూనివర్సిటీ విద్యార్థులు. నిడదవోలు నియోజకవర్గ సుందరీకరణపై రేపటి నుండి 3 రోజుల పాటు ప్రజాభిప్రాయ సేకరణ చేయనున్న KL యూనివర్సిటీ విద్యార్థులు. నిడదవోలు నియోజకవర్గ అభివృద్ధిపై QR code విడుదల. వాట్సాప్ నంబర్ల ద్వారా ప్రజాభిప్రాయాలను సేకరించనున్న KL యూనివర్సిటీ ఆర్కిటెక్చర్ విద్యార్థులు. నిడదవోలు నియోజకవర్గ అభివృద్ధిపై ప్రజలు తమ తమ అభిప్రాయాలను తెలియచేయాలంటూ మనవి. అఖండ గోదావరి ప్రాజెక్టులో భాగంగా నిడదవోలు చిన్న కాశీరేవు నియోజకవర్గ మరియు మండలాల అభివృద్ధిపై ప్రజాభిప్రాయ సేకరణ. KL యూనివర్సిటీ విద్యార్థులకు సహకరించాలని కోరిన Nidadavolu municipal chairman Bhupathi Adinarayana, commissioner Thota Srikrishnaveni.
Nidadavolu ప్రజలందరికీ మా KL యూనివర్సిటీ నుంచి మేము విజయవాడ క్యాంపస్ నుంచి వచ్చామండి. ఇక్కడ అఖండ గోదావరి ప్రాజెక్టులో భాగంగా కందుల దుర్గేష్ గారి ప్రోత్సాహంతో నిడదవోలుని అభివృద్ధి చేయాలి అన్న ప్రణాళిక భారం మా మీద పెట్టారండి. ఇది ఒక బాధ్యతగా తీసుకొని మేము చినకాశీ రేవు, సమిశ్రీగూడెం, తర్వాత మనకున్న కొన్ని జంక్షన్స్ అన్నిటిని స్టడీ చేసి ప్రజాభిప్రాయం తీసుకొని దాని జనాలకి ఏవైతే కోరుకుంటున్నారో ఆ డెవలప్మెంట్ని బాగా ఈజీగా ఉండేటట్టు, అర్థమయ్యేటట్టు డెవలప్మెంట్స్ చేద్దాం అనుకుంటున్నామండి. చిన్న చరిత్ర గురించి చూసుకుంటే ఇది నిడదవోలు అన్నది ఇప్పుడు 13వ శతాబ్దం నుంచి ఉన్నదండి. కానీ ఇది పెద్ద జంక్షన్గా, రైల్వే జంక్షన్ ఇట్లుగా పేరు పొందింది తప్పించి ఇది చరిత్రలో ఎంత కాకతీయుల కాలం నుంచి ఎంతో అభివృద్ధిలో ఉన్నా కూడా జనాలకు తెలిసింది చాలా తక్కువ అండి. ఆ చరిత్రని మళ్ళీ జనాల ముందుకు తీసుకొచ్చి నిడదవోలు ప్రతిష్టను ఇంకొంచెం పెంపొందించాలని చెప్పి ఈ ప్రాజెక్టు మేము చాలా ప్రతిష్టగా తీసుకొని దీన్ని డెవలప్ చేయాలని అనుకుంటున్నామండి. మేము ఈ రేపటి నుంచి అనగా 19వ తారీఖు నుంచి 21 ఆదివారం వరకు కొన్ని ఏరియాస్ని సెలెక్ట్ చేసుకొని ఆ ఏరియాలోకి వచ్చి ప్రజాభిప్రాయాన్ని డైరెక్ట్గా తీసుకుంటామండి సర్వే రూపంలో. దాంతోపాటు జనాలకి మేము QR code ఇస్తామండి. మొబైల్తో స్కాన్ చేసి మేము ప్రజాభిప్రాయాన్ని తెలియజేయపరచండి. అంటే నిడదవోలు ఎలాంటి డెవలప్మెంట్ అవసరం, ఏమీ లేవు, ఎలాంటివి ఉంటే బాగుంటుంది, వాళ్ళు టీవీలో కానీ లేకపోతే పర్యటనలకు వెళ్ళినప్పుడు ఏదైనా సిటీలో చూసిన డెవలప్మెంట్ కానీ ఇక్కడ ఏది కావాలనుకుంటున్నారో అది కూడా చెప్పచ్చండి. దాంతోపాటు మా వాలంటీర్లుగా 6 మెంబర్స్ని సెలెక్ట్ చేసి వాళ్ళ నెంబర్స్ మీకు షేర్ చేస్తున్నాను.
ఆ నెంబర్స్ ద్వారా మీరు వాట్సాప్ ద్వారా మీ అభిప్రాయాన్ని, మీ పేరు, మీ వృత్తి, మీ వయస్సు, దాంతోపాటు మీరు నిడదవోలులో డెవలప్మెంట్ ఏ విధంగా ఉండాలి, ఏమి కొత్త ప్రాజెక్టులు వస్తే బాగుంటుందని మీ అభిప్రాయాన్ని షేర్ చేయవచ్చు. నాకు ఈ అవకాశాన్ని కల్పించిన KL యూనివర్సిటీ విజయవాడ క్యాంపస్ మా యాజమాన్యానికి, ఇక్కడ మాకు మున్సిపాలిటీలోని చైర్మన్ సార్కి, దాంతోపాటు కమిషనర్ గారికి, ఇండైరెక్ట్గా మాకు ఈ అవకాశం కల్పించిన కందుల దుర్గేష్ గారికి మేము ఎంతో రుణపడి ఉంటాము. ఈ ప్రాజెక్ట్ సక్సెస్ చేయడానికి కూడా మనం శతవిధాలా కష్టపడతామని చెప్పేసి ఆశిస్తున్నాము. పీపుల్ సెంట్రిక్ అంటారు, ప్రజల మధ్య నుండి డెవలప్మెంట్కి వాళ్ళే ముఖ్య పునాది కాబట్టి మేము చేసే ఈ సర్వే కానీ డెవలప్మెంట్ ప్రాసెస్కి కానీ మీరు మీ వంతు సాయం అందించాలని చెప్పి ఆశిస్తున్నామండి. నిడదవోలు ప్రజలకు ఇదే నా వీడియో ద్వారా అందిస్తున్న అభ్యర్థన.